శ్వేతపత్రం ఆధారంగా జరిగిన తప్పుల పరంగా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
నాడు నేడు కార్యక్రమం గత ప్రభుత్వం చేసింది. నాడు నేడు కార్యక్రమం ద్వారా చాలా హాస్పిటల్లో డెవలప్మెంట్ జరిగింది. దాన్ని కొనసాగిస్తారా, స్టాప్ చేస్తారా?
నేను చెప్తున్నాను అదే, నాడు నేడు కార్యక్రమం జరిగింది, కానీ నాడు నేడుకు నిధులు ఎక్కడి నుంచి వచ్చాయనే విషయాన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇంకొక పథకం నుంచి దారి మళ్లించారు. కొత్తగా మీరు సృష్టించి వీటి మీద ఖర్చు పెట్టలేదు, అది నేను చెప్తున్న విషయం.
నేను అడిగేది అది కాదు, నాడు నేడు కార్యక్రమం కొనసాగిస్తారా, స్టాప్ చేస్తారా?
ఏమండి, కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చిన ఇవి కొనసాగి ఇచ్చిన డబ్బుల్ని దారి మళ్లించారు. కానీ కానీ నాడు నేడా ఏం పేర్లు పెట్టుకుంటాం దాన్ని అనేది పక్కన పెడితే, రండి సార్, దాన్ని వాటిని పక్కన పెడితే పూర్తిగా పూర్తిగా ఈ శాఖని ప్రక్షాళన చేస్తాం. నేను చెప్తున్నాను, గ్రామీణ ప్రాంతాల నుంచి పై స్థాయి దాకా మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెడతామంటున్నాం. మెడికల్ ఎక్విప్మెంట్, ఇప్పుడు నేను తాడిమర్రి నేను ప్రాతినిధ్యం వహిస్తున్న ధర్మవరం నియోజకవర్గంలో తాడిమర్రి అనే ఒక ముప్పై పడకల ఆసుపత్రి ఉంది, ఎక్స్రే మిషన్ లేదు. ఇంకా ఏంటి నాడు నేడు? రంగులేయడం నాడు నేడు కాదు కదా
తర్వాత కొత్తగా కొత్తగా మెడికల్ కాలేజీల విషయంలో national council medical council guidelines పాటించలేదంటున్నారు. ఇప్పుడు ఏదైతే ఎక్కడైతే కేటాయించారో మెడికల్ కాలేజీలు ప్లేసులు మారుస్తారో అక్కడే అక్కడే ఏర్పాటు చేస్తారు మెడికల్ కాలేజ్.
సార్. రండి సార్, ప్లీజ్ ప్లీజ్. ఖచ్చితంగా ఇప్పుడు వాటిని అన్నింటినీ ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేము, ప్రతి దాని మీద లోతుగా పరిశీలించాలని చెప్తున్నాను నేను. అన్నీ ప్రాథమిక దశలోనే ఉన్నాయి, ప్రాథమిక దశలో ఉన్నాయి. పూర్తిగా ఒకసారి మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి, అభివృద్ధి ఎక్కడా ఆగదు, అభివృద్ధికి ఎక్కడా ఆటంకం కలగదు. ప్రభుత్వం మారింది, ప్రజలు వాళ్ళే, అభివృద్ధికి ఆటంకం కలగదు. సాక్షాత్ మనం చూసాం, మొన్న స్కూల్ కిట్స్ ఇవ్వబోతుంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ వాటిని ఇవ్వమన్నారు, వాటిని ఇవ్వమన్నారు. ఇక్కడ అంతెందుకు, ఇప్పుడు కూడా ఈ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ఏదైతే ఉందో ఇది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో నడుస్తున్న కార్యక్రమం. దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్డుల మీద ఆయన ఫోటో వేసుకున్నారు. దానికి దాదాపు ఐదు కోట్ల దాకా ఖర్చు అయింది. అయినప్పటికీ కూడా ప్రజల మీద భారం పడకూడదు, ప్రజాధనం వృధా కావద్దనే ఉద్దేశంతో ఆయన ఫోటోలు పిచ్చి ఉన్న ముఖ్యమంత్రి గారి ఫోటోను అలాగే ఉంచుతూ ఆ కార్డులను పంపిణీ చేస్తున్నాం. అంటే దీన్ని బట్టి అభివృద్ధికి ఎక్కడ ఆటంకం జరగదు. కానీ అదే సమయంలో ఎక్కడన్నా అవినీతి జరిగినా, అన్యాయం జరిగినా వాటి మీద మాత్రం ఖచ్చితంగా పరిశీలన జరిగి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అభివృద్ధికి ఎక్కడ ఆటంకం ఉండదు.